అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఇటీవల ఉండవల్లిలో chandrababu నివాసంలో మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్ రావు కలిశారు. బీసీలకు సంబంధించి టీడీపీ జనసేన మేనిఫెస్టోలో ఇంకా వారికి లబ్ధి చేకూరే విధంగా కూడా జరిగేలా చూడాలని ప్రస్తావించినట్టు తెలిపారు. ప్రస్తుతం Angara Rammohan రావు గారు ఉన్నారు. రెండు రోజుల క్రితం chandrababu నాయుడు గారిని కలిశారు. ఏంటి మేనిఫెస్టోలో బీసీలకు సంబంధించి ఏం ప్రస్తావించారు?
ప్రధానంగా బీసీలకి మరింత మేలు జరిగే విధంగా, కుల వృత్తులకి చేతి వృత్తులకి మరింత మేలు జరిగే విధంగా పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారు మేనిఫెస్టో ఉండాలనేది ఆయన దృష్టికి తీసుకురావాలనేది. పెన్షన్లో విషయాల్లో కూడా కొంచెం అమౌంట్ నాలుగు వేలు తక్కువ కాకుండా ఇస్తే బాగుంటుందని ఆయనకు సూచన చేయడం జరిగింది. ఈ విధంగా బీసీల మీద మనం ఈ యొక్క ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు ఈవేళ జగన్ ప్రభుత్వంలో. ఆర్థికంగా లబ్ధి చేరుకునే పథకాలను ఈవేళ సబ్సిడీలు పెద్ద ఎత్తున ఏమీ లేవు. బీసీ కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోయింది. ఇవన్నీ వీటి మీద కేంద్రీకరించండి, తప్పనిసరిగా మన మేనిఫెస్టోలో ఆ విషయాలు చెప్పండి. మనం బీసీలు ఇంకా దగ్గరికి చేర్చుకోవాల్సిన అవసరం ఉందనేది బాబు గారి దృష్టికి తీసుకెళ్ళింది. ఆయన దానికి మనం ఎప్పుడూ బీసీల అండ కోసం కట్టుబడి ఉంటాం. బీసీలకి మరిన్ని పథకాలు తీసుకొచ్చే పరిశీలించి మేనిఫెస్టోలో, ఉమ్మడి మేనిఫెస్టోలో తప్పనిసరిగా తీసుకొస్తామని ఆయన స్పష్టంగా నాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో రాజకీయ పరిస్థితుల మీద కూడా నాకున్న అవగాహనతో ఆయన పాలు పంచుకోవడం, కొన్ని విషయాలు ఆయన దృష్టికి తీసుకెళ్ళడం, కొన్ని నియోజకవర్గాల పరిస్థితుల మీద ఇవన్నీ తీసుకెళ్ళడం జరిగింది. ఏదేమైనా ఈవేళ జగన్ డబ్బిచ్చి పోజేసుకుంటున్నాడు జనాల్ని. నిన్న ఎక్కడో సభలో నాలుగు వేల బస్సులు, ఆర్టీసీ బస్సులు తీసుకుని జనాన్ని పోజేసుకుని ఏదో నాకు జనం వచ్చారు అని డప్పు కొట్టుకుంటున్నాడు తప్ప వాస్తవంగా ప్రజల్లో బాగా పలసనైపోయిన పరిస్థితి. ఈవేళ ఎవరు ఎంత భారం పడుతుంది అనేది ప్రతి కుటుంబం ఆలోచిస్తుంది. ఏదో నువ్వు ఐదు వేలు పదివేలు వేసినంత మాత్రం ఎవరు కూడా శాంత సంతృప్తిగా లేరు. నువ్వు పోవడం కన్ఫర్మ్. ఈవేళ అన్ని సర్వేలు చెప్తున్నాయి. అందుచేత మా బాబు గారు బీసీల విషయాల్లో కానీ, ఇంకా పేదవారి విషయాల్లో కానీ, పెన్షను పెంచడంలో కానీ ఇవన్నీ కూడా శ్రద్ధ తీసుకుంటామని చెప్తుంది. ఇప్పటికే మా సిక్స్ మేనిఫెస్టో కూడా సూపర్ సక్సెస్ మేనిఫెస్టోగా ఉంది. జనాల్లో ఎక్కుతుంది రోజు రోజుకి. అందుకే ఈవేళ బాబు గారు ఎక్కడికి వెళ్ళినా కూడా, మన ప్రకాశం జిల్లాలో కానీ, అంతకుముందు రాజమండ్రిలో కానీ, అన్ని సభల్లో కూడా పెద్ద ఎత్తున జనం పాల్గొనడం మాకు అందరికీ సంతోషంగా ఉంది.
నిన్నటి సీఎం జగన్మోహన్ రెడ్డి సభలో ఫ్యాన్ ఇంట్లో ఉంటుంది, సైకిల్ బయట ఉంటుంది, టీ గ్లాసు చెత్త కుప్పలో ఉంటుంది అన్నారు. దీనిపై ఏం స్పందిస్తారు?
ఆయన ఇంకా నా ఏడవలాక ఏదో చెప్పినట్టుగా ఉంది. ఆయన ఈవేళ ఏడవలాకే బీసీల మీద ఎలకల ప్రయోగం చేసినట్టు ఆఖరిని పోయి కాలం వచ్చి నీకు ఎక్కడ ఎవడ కూడా నీ సీటు దాంట్లో పోటీ చేస్తాకే పారిపోతున్నారు. నువ్వు సాక్షాత్తు నీ రాజ్యసభ సభ్యుడు వేమూరు ప్రభాకర్ రెడ్డే మా దగ్గర కలిసి ఆయన తొందరలో పార్టీలో చేస్తున్నారు. ఇరవై రెండు ఇరవై రెండో తేదీన పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి. ఈవేళ అతనికి ఉన్న మతిపోయింది. ఏదో ఏదో చెప్పాలి కనుక నేను ఇంకా బతుకున్నానని చెప్పడానికి తప్ప అతని వాగ్దానాలు ఎవరు కూడా. ఈవేళ మద్యం చూసాం, మద్యంలో అందరూ ప్రశ్నిస్తున్నారు. నువ్వు దశల వారీగా మద్యం నిషేధం, మళ్ళీ ఎలక్షన్ నాటికి నేను మద్యం నిషేధం చేయకోకుండా ఎన్నికలకి వెళ్ళనని చెప్పావు. ఈవేళ ఏం చేస్తున్నావు నువ్వు? ఇంకా పెద్ద ఎత్తున మద్యాన్ని ప్రోత్సహిస్తూ ఈవేళ ప్రజలు మోసం చేస్తున్నావు. అందుకదా సామాన్యుడు కూడా ఈవేళ అర్థమైంది, నువ్వు మోసం చేసే ప్రతిదీ నువ్వు వాగ్దానాలు ఇచ్చి ఒక్కసారి ఒక్కసారి అంటే మోసపోయావు అనేది ప్రజలే చెప్తున్నారు.
టీడీపీ జనసేన సీట్ల సర్దుబాటు ఎక్కడి వరకు వచ్చింది? రేపు పవన్ కళ్యాణ్ పర్యటన కూడా ఉంది. ఏంటి సీట్లు అనేవి ఎప్పుడు సర్దుబాటు చేస్తారు? ఎన్నికలు కూడా చాలా దగ్గరగా ఉన్నాయి.
ఇక తొందరలోనే రెండు మూడు రోజుల్లోనే అవన్నీ కూడా వస్తాయి. ఎందుచేతనంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి మా నాయకుడికి సెటిల్ అయిపోయిన సీట్లు ఎవరు ఏ ప్లేసులో అనేది కొంచెం కన్ఫ్యూజ్ ఉన్నా అవన్నీ కూడా రెండు మూడు రోజుల్లో లిస్టులు వెళ్తాయి, ఇంకా ప్రచారంలో వస్తారు. నిన్న రేపు భీమవరాన్ని పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము టీడీపీ నాయకులు కూడా మేము అందరం కూడా కలుస్తున్నాం, మా ఇన్ఛార్జీలు మేము అందరం కూడా కలుస్తున్నాం. పార్టీ విషయాల్లో జనసేన తెలుగుదేశం పార్టీ విషయాలు కూడా కూలంకషంగా చర్చించుకోవడం జరుగుతుంది. రేపు
మీ నియోజకవర్గంలో టీడీపీ పరిస్థితి ఏ విధంగా ఉంది? గ్రామాల్లో కూడా వెళ్తున్నారు. మన పాలకులు మన రామానాయుడు అనే కార్యక్రమం కూడా ఎమ్మెల్యే చేపట్టారు. మీరు కూడా తిరుగుతున్నారు. ఏ విధంగా ఉంది?
ఇది భారీ స్పందన. అసలు పాలకొల్లు నియోజకవర్గంలో ఉంటే ఒక్క సీటు కూడా జగన్కి వచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ భారీ మెజార్టీతో దాదాపు నలభై యాభై వేలు ఈవేళ ఎవరైనా పందెం కాస్తారా నలభై వేలు కానీ అడుగుతున్నారంటే పందె పందాలు వేసేవాళ్ళు ఈ నియోజకవర్గ పరిస్థితి ఏ విధంగా ఉందన్నది అర్థం చేసుకోవచ్చు. మాస్ లీడర్గా ప్రజల్లోకి బాగా దూసుకెళ్తాడు. మా కార్యకర్తలు కూడా ఈ నియోజకవర్గానికి కూడా చరిత్ర ఉంది. తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీ పుట్టాక ఏడు సార్లు గెలిచిన నియోజకవర్గం ఇది, రెండే సార్లు ఓడిపోయింది. అంతేలా మంచి నియోజకవర్గం, అందరూ కూడా అండగా ఉన్నారు ఇక్కడ.
సీఎం జగన్మోహన్ రెడ్డి మతి భ్రమించి మాట్లాడుతున్నారని ఎలాగో ఓటమి తెలుసుకుని ఈ విధంగా అవాకులు చవాకులు పేలుతున్నారు. దాదాపుగా టీడీపీ జనసేనకు సంబంధించి సీట్ల సర్దుబాటు వ్యవహారం ఇప్పటికే కొలిక్కి వచ్చింది. రేపు పవన్ కళ్యాణ్ సభకు సమావేశం కూడా భీమవరంలో ఉంది. అయితే మరికొన్ని రోజుల్లోనే టీడీపీకి సంబంధించి జనసేనకు సంబంధించి సీట్లను కూడా అనౌన్స్ చేస్తాము. ఎక్కడ కూడా ఎక్కడ ఎటువంటి విభేదాలు లేకుండా, ఎక్కడ ఎటువంటి తగాదాలు లేకుండా మొత్తం కూడా సీట్ల సర్దుబాటు అనేది జరిగింది. వచ్చే ఎన్నికల్లో టీడీపీది ఘన విజయం అని కూడా చెప్తున్నారు ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ Angara Rammohan Rao. Video journalist శేఖర్తో మన RTV పాలకొల్లు నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.